శాసనసభ సమావేశాల పని దినాలపై బీఏసీ సమావేశంలో పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. 15 రోజులు సభ నిర్వహించాలన్న ప్రతిపక్షాల ప్రతిపాదనపై ప్రభుత్వం సానుకూలత వ్యక్తం చేయలేదని తెలుస్తోంది. స్పీకర్ ఛాంబర్లో గడ్డం ప్రసాద్ కుమార్ అధ్యక్షతన జరిగిన బిజినెస్ అడ్వైజరీ కమిటీ సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు, బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు, వేముల ప్రశాంత్ రెడ్డి, ఎంఐఎం పక్షనేత అక్బరుద్దీన్ ఓవైసీ, సిపిఐ పక్షనేత కూనంనేని సాంబశివరావు, బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ సమావేశమయ్యారు. ప్రజా సమస్యల దృష్ట్యా కనీసం 2 వారాలైనా సమావేశాలు నిర్వహించాలని బీఆర్ఎస్ ప్రతిపాదించినట్లు సమాచారం. అందుకు సర్కారు సుముఖంగా లేకపోవడం, ఎన్ని పనిదినాలు చెప్పాలంటూ బీఏసీ సమావేశం నుంచి ఎంఐఎం, బీఆర్ఎస్ నేతలు వాకౌట్ చేశారు. శుక్రవారం వరకు సభ నిర్వహిద్దామని, అవసరాన్ని బట్టి పొడిగింపుపై నిర్ణయం తీసుకుంటామని స్పీకర్ సమాధానమిచ్చినట్లు తెలిసింది. బీఏసీలో చర్చించకుండా సభలో బిల్లులు పెట్టడంపైన హరీష్ రావు అభ్యంతరం వ్యక్తం చేశారు. బీఏసీ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఇవాళ శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించే అవకాశం ఉంది. నేడు అసెంబ్లీ ఉభయ సభలు మూడో రోజు కొనసాగనున్నాయి. ఉదయం 10 గంటలకు ప్రశ్నోత్తరాల కార్యక్రమంతో ప్రారంభమవుతాయి. ఆ తర్వాత బీఏసీ నిర్ణయాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభలో ప్రవేశపెడతారు. అనంతరం మంత్రి శ్రీధర్ బాబు ఉభయ సభల్లో Telangana Trade Promotion Corporation Limited 7వ వార్షిక నివేదిక ప్రవేశపెడతారు. శాసనసభలో క్రీడా విశ్వవిద్యాలయ బిల్లు, విశ్వవిద్యాలయాల సవరణ బిల్లు, జీఎస్టీ సవరణ బిల్లు 2024ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాసనసభలో ప్రవేశపెడతారు.